Deputy C M Pawan Kalyan అధికారిక నివాసంగా ఇరిగేషన్ గెస్ట్ హౌస్ ఫైనల్ అయింది. విజయవాడ సూర్యారావుపేటలో ఉన్న ఆ ఇంట్లో గతంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. వాళ్ళిద్దరూ ఆ తర్వాత మళ్లీ గెలవలేదు. మరి పవన్ ఏరి కోరి ఆ బిల్డింగ్ లోకి ఎందుకు వెళ్తున్నారన్న చర్చ janasena లీడర్లు, కార్యకర్తల్లో నడుస్తోంది. ఏపీ విభజన తర్వాత విజయవాడలో ఇరిగేషన్ ఎస్ఈ ఆఫీస్ ఆవరణంలో పులిచింతల ప్రాజెక్ట్ ఆఫీస్ కోసం కట్టిన బిల్డింగ్స్ ని అప్పటి జలవనరుల శాఖ మంత్రి క్యాంప్ ఆఫీస్ గా మార్చారు. ఆ తర్వాత అప్పటి సీఎం చంద్రబాబు హైదరాబాద్ నుంచి విజయవాడకు షిఫ్ట్ అయ్యారు. దాంతో సీఎంకి బెజవాడలో క్యాంపు కార్యాలయం అవసరమైంది. దాంతో అప్పటి ఇరిగేషన్ మినిస్టర్ దేవినేని ఉమా ఉన్న క్యాంప్ ఆఫీస్ నే సీఎం ఆఫీస్ గా మార్చారు. ఆ వెంటనే అవసరమైన సౌకర్యాలు, అదనపు హంగులన్నీ ఏర్పాటు చేశారు. కొన్ని రోజుల తర్వాత చంద్రబాబు ఉండవల్లికి మఖం మార్చారు. ఆ తర్వాత దేవినేని ఉమా అక్కడ కంటిన్యూ అయ్యారు. మంత్రి నివాసంతో పాటు క్యాంప్ ఆఫీస్, పక్కన ఇరిగేషన్ ఆఫీస్ కోసం భారీ బిల్డింగ్ కూడా కట్టారు. రెండు వేల పదహారులో విజయవాడ క్యాంప్ ఆఫీస్ నుంచి చంద్రబాబు వెళ్లిపోయాక కొన్ని రోజులు ఏపీ హైకోర్టుని అక్కడే కొనసాగించారు. రాయపూడిలో హైకోర్టు బిల్డింగ్స్ పూర్తయ్యాక హైకోర్టు కూడా అక్కడకు షిఫ్ట్ అయింది. ఆ తర్వాత దాన్ని గవర్నర్ నివాసం కోసం ఎంపిక చేశారు. రాజ్భవన్ వెనుక మంత్రి దేవినేని ఉమా ఎంతో ఇష్టంగా కట్టించుకున్న గెస్ట్ హౌస్ ను రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోవడంతో ఖాళీ చేశారు. ఇరిగేషన్ శాఖకు చెందిన ఆ బిల్డింగ్స్ లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. విశాలమైన కాన్ఫరెన్స్ హాల్స్, ఇతర సదుపాయాలు ఉన్నాయి. దేవినేని ఉమా వెళ్లిపోయాక వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ ఆ బిల్డింగ్ లోకి మారిపోయారు. ఇరిగేషన్ మినిస్ట్రీ అనిల్ చేతిలో ఉన్న ఆ శాఖకు చెందిన భవనాన్ని మాత్రం బొత్స ఆక్రమించేశారు. ఆయన ఎన్ని శాఖలు మారినా ఐదేళ్ల వరకు అందులోనే ఉన్నారు. ఈ ఇరిగేషన్ గెస్ట్ హౌస్ లో ఐదేళ్లు మకాం వేసిన దేవినేని ఉమా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ టికెట్ ఇవ్వకపోవడంతో అసలు ఆయనకు పోటీ చేసే అవకాశమే రాలేదు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మంత్రిగా బాధ్యతలు చేపట్టిన బొత్స సత్యనారాయణ రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయారు. అంటే ఆ ఇంట్లో ఉన్న ఇద్దరు మంత్రులకి ఓటమి తప్పలేదు. మరి ఇప్పుడు janasena అధ్యక్షుడు pawan kalyan కు అదే ఇల్లు కేటాయిస్తున్నారు. విజయవాడ సిటీ మధ్యలో కోర్టు కాంప్లెక్స్ కు రాజ్ భవన్ కు మధ్యలో ఉండే ఈ ఇరిగేషన్ గెస్ట్ హౌస్ లో గతంలో ఉన్న ఇద్దరు మంత్రులకు కలిసి రాలేదు. ఇప్పుడు pawan kalyan అదే ఇంట్లో ఉంటే ఆయన భవిష్యత్ ఎలా ఉంటుందనే చర్చ జరుగుతోంది. janasena పార్టీ కార్యక్రమాలతో పాటు భారీ సంఖ్యలో వచ్చే కార్యకర్తలు, లీడర్లతో సమావేశాలకు, అలాగే అధికార కార్యకలాపాలకు వీలు ఉంటుందని pawan kalyan కి ఈ ఇరిగేషన్ గెస్ట్ హౌస్ బిల్డింగ్ ని ప్రస్తుత ప్రభుత్వం అలాట్ చేసింది. గత మంత్రులకు ఎదురైన అనుభవాలతో పవన్ ఆ ఇంట్లోకి మారతారా లేదా అన్నది చూడాలి.